బిగ్ బాస్ షో పూర్తిగా బయటికి వచ్చిన తర్వాత అమర్దీప్, శోభా శెట్టి, తేజు మనందరికీ కనిపిస్తున్నారు తప్ప వీళ్ళ మధ్యలో వీళ్ళతో ఎక్కడ కూడా ప్రియాంక కనిపించడమే లేదు. అయితే ఇప్పటికే ప్రియాంక హౌస్లో వాళ్ళతో కలిసి ఉన్నట్లు ఉన్నప్పటికీ తన ఆలోచనలు మాత్రం గేమ్ వరకు మాత్రమే ఉంటూ ఉండేవి. అలాంటి ప్రియాంక ఇప్పుడు బయటికి వచ్చాక తన రియాలిటీని కూడా అదే విధంగా చూపిస్తూ రావడం జరిగింది. ఇక్కడ శోభా శెట్టి, అమర్దీప్ సైతం ప్రియాంకలతో కలిసి ఉన్నదే లేదు. వీళ్ళు ముగ్గురు కలిసి చిట్ చాట్ పెట్టిందే లేదు బయటికి వచ్చాక. మరోవైపు స్పై బ్యాచ్ మాత్రం మేము ఎప్పటికీ కలిసే ఉన్నాము అంటూ ఈవెంట్స్ అండ్ ప్రోగ్రామ్ షోస్ అంటూ అందరినీ ఆకట్టుకుంటూ ఉన్నప్పటికీ ఇక్కడ అమర్దీప్, శోభా శెట్టి తప్ప ప్రియాంక ఎక్కడ కనిపించకపోవడమే కాకుండా తన ఫియాన్సీతో ఇప్పుడు ప్రియాంక ఆగ్రాలో సందడి చేస్తూ వారిద్దరూ సపరేట్ లైఫ్ని అయితే ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. మరోవైపు అమర్దీప్, శోభా శెట్టిలో అయితే తమ లైఫ్ కోసం మరింత ఎక్స్పీరియన్స్ని షేర్ చేస్తూ శోభా శెట్టి ఇప్పుడు సీరియల్స్ మాత్రమే కాకుండా ఈవెంట్స్ అండ్ యాంకరింగ్ షోస్ అంటూ చేయబోతున్నట్లు కూడా క్లారిటీ ఇస్తూ వచ్చేసింది. ఇలా ప్రస్తుతం స్పా బ్యాచ్ ఈ విధంగా కెరియర్ని కొనసాగిస్తున్నారు.